ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఏలేరు వరదతో ప్రజలు నష్టపోయారని వైసీపీ అధ్యక్షుడు జగన్ అన్నారు. భారీ వర్షాలు కురుస్తాయని తెలిసినా ఏలేరు రిజర్వాయర్ నిర్వహణను పట్టించుకోలేదని మండిపడ్డారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని ముంపు ప్రాంతాల్లో జగన్ పర్యటించారు.
భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి తెలిసి ఉన్నా కూడా రిజర్వాయర్లకు సంబంధించిన ఫ్లడ్ కుషన్ మేనేజ్మెంటు పూర్తిగా గాలికి వదిలేశారు. పైనుంచి నీళ్లు వస్తా ఉన్నా కూడా ఏమాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్లక్ష్య వైఖరితో కేవలం మూడు వందల క్యూసెక్లు మాత్రమే వదల వదల మొదలుపెట్టారు. ఇలా వదిలిపెడుతూ వదిలిపెడుతూ ఏకంగా తొమ్మిదో తారీఖు వచ్చేసరికి రిజర్వాయర్లలో స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది. నింపేసరికి తొమ్మిదో తారీఖున నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు క్యూసెక్లు నీళ్లు ఏలేరు రిజర్వాయర్కు ఇన్ఫ్లో వస్తే వీళ్లు గత్యంతరం లేక రిజర్వాయర్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది కాబట్టి కిందికి ఇరవై ఒక్క వేల ఐదు వందల క్యూసెక్లు కిందికి నీళ్లు వదిలేశారు. మరుసటి రోజు సెప్టెంబర్ పదో తారీఖున ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు క్యూసెక్లు నీళ్లు ఏలేరు రిజర్వాయర్కు వస్తే ఏకంగా ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్లు నీళ్లు కిందికి వదిలేశారు. నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని, ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కాకపోతే ఏమిటయ్యా అని చెప్పి.